చాలా అంటే చాలా తక్కువ ధరలో ఏడు ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వెలిగండ్ల మండలంలో ఉంటుందండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ వస్తుంది. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. సాయిల్ విషయానికి వచ్చేసరికి రెడ్ సాయిల్ వస్తుందండి. ప్రజెంట్ అయితే కంది పంట వేస్తున్నారు. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమేనండి. చూసారు కదా, ఈ ల్యాండ్ ఆనుకొని ఎర్రచందనం వెంచర్ కూడా వేస్తున్నారండి. ఎర్రచందనం మొక్కలు కూడా వేయడం జరిగింది. మీకు చెప్తున్నాను కదా, కంది పంట వేస్తున్న ఏడు ఎకరాల విస్తీర్ణం గల పొలం అయితే ఇదండి. మట్టి రోడ్డు ఆనుకొని వస్తుంది. మట్టి రోడ్డు చాలా అంటే చాలా తక్కువ దూరంలో ఉంటుందండి. తార్ రోడ్డుకి మట్టి రోడ్డుకి చాలా తక్కువ డిస్టెన్స్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, కానీ బోర్లు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గ్రౌండ్ వాటర్ పడతాయి. ఏడు ఎకరాల విస్తీర్ణం గల దూరము. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఎకరా. కనిగిరి నుండి పది కిలోమీటర్ల.